Hi, hello, నమస్తే అండి. Welcome to Mee Talks. నేను మీ సంధ్య. హెల్దీ స్నాకింగ్ ఆప్షన్స్ గురించి ఎప్పుడు మనం వెతుకుతూనే ఉంటాం కదండి. సో ఈజీగా, క్విక్గా, అప్పటికప్పుడు అయిపోయేలాగా ఒక ఫైవ్ మినిట్స్లోనే రెడీ అయిపోయే స్నాక్స్ అంటే అంతకన్నా ఇంకా హ్యాపీ విషయం ఇంకోటి ఉండదు మదర్కి. సో ఈ రోజు the healthiest makhana snack ఎలా చేసుకోవాలో చూద్దాము. అంటే మనకి పూల్ మఖనా అంటాం కదండి, అలాగే ఫాక్స్ నట్స్ అని కూడా అంటాము, లోటస్ సీడ్స్ అని కూడా అంటారు వీటిని. ఇవి స్నాకింగ్ ఆప్షన్స్ అన్నమాట. బెస్ట్ స్నాకింగ్ ఆప్షన్ అంటారు, ఎందుకంటే దీనిలో ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది, at the same time fibre rich గా ఉంటుంది అనమాట. సో డైజెషన్ కి ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా డైజెషన్ అయిపోద్ది. కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు. అండ్ చాలా చాలా తక్కువ క్యాలరీస్ కూడా ఉంటాయి. అంతేకాకుండా ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా బాగుంటాయి. సో ఇవి యాంటీ ఏజింగ్ ఫుడ్స్ అని కూడా అంటారు వీటిని. సో మనకి మంచి యూత్ఫుల్ స్కిన్ కావాలి అనుకుంటే మన డైట్ లో మఖనాని ఇంక్లూడ్ చేసుకోవడం మంచిది. ఈ మఖనాని ముందు డ్రై రోస్ట్ చేసేసుకోవాలండి. ఫస్ట్ ఇవి థర్మోకోల్ బాల్స్ లాగా ఉంటాయి కదా, కొంచెం చూయి చూయిగా ఉంటాయి, మెత్త మెత్తగా, అలా తినలేము. సో వీటిని డ్రై రోస్ట్ అన్నా చేసుకోవాలి, లేదా ముందు నెయ్యి వేసుకొని గీ రోస్ట్ లో కూడా మనము అంటే గీ వేసి కూడా రోస్ట్ చేసుకోవచ్చు. మనకి ఇవి రోస్ట్ అయినాయా లేదా అన్న తెలియడం కోసం ఒక ఇలా ఫ్రై చేసిన మఖనాన్ని తీసుకొని మన వేళ్లతో ఇలాగా నొక్కి చూస్తే అవి క్రంచీగా ఉండి మంచిగా విరుగుతాయి అనమాట. సో అలా ఉంటే మన మక్కన పర్ఫెక్ట్ గా రోస్ట్ అయిపోయినట్టే. చూసారు కదా వీడియోలో, ఇలా అయిపోతే రోస్ట్ అయిపోయినట్టే. మక్కన మన బ్లడ్ ప్రెషర్ ని కంట్రోల్లో ఉంచడానికి, బ్లడ్ షుగర్ లెవెల్స్ ని స్పైక్ అప్ అవ్వకుండా చూడడానికి, అండ్ అలాగే మన హార్ట్ హెల్త్ కి, ఇన్ఫ్లమేషన్ ని తగ్గించడానికి, ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి, కిడ్నీ హెల్త్ కి అన్ని విధాలుగా కూడా మంచిది. సో అందరూ తినచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా. సో వీటిని ముందు డ్రై రోస్ట్ చేసుకొని పక్కన ఒక ప్లేట్ లోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం ఘీ యాడ్ చేస్తున్నాను. ఈ మకరాన్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. మనం బెల్లం యాడ్ చేసి అలా స్వీట్ గా కూడా చేసుకోవచ్చు, ఎక్కువ మసాలాలు వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఏంటంటే మినిమం మసాలాలు వాడి మంచిగా తినబుల్ గా ఉండేలాగా చేస్తున్నా అనమాట. సో దీనికోసం కొద్దిగా నెయ్యి యాడ్ చేసి దానిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు యాడ్ చేయాలి. యాక్చువల్గా ముందే కనుక గీ రోస్ట్ చేసుకున్నట్లయితే డైరెక్ట్ గా పౌడర్ ని స్ప్రింకిల్ చేసుకొని మీరు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవచ్చు. బట్ అలా కన్నా ఇలా చేస్తే నాకు ఎక్కువ మంచిగా మఖనాకు పడుతుంది అని అనిపించింది అనమాట. సో ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత కొద్దిగా కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేశాను, ఎందుకంటే అది ఒకలాంటి ఒక ట్యాంగీ ఫ్లేవర్ని ఇస్తుంది కాబట్టి కొద్దిగా అది కూడా యాడ్ చేసి ముందు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి, ఆ గీలో అంతా మిక్స్ అయిపోయేలాగా. తర్వాత ఇందులో మనం రోస్ట్ చేసి పెట్టుకున్న మక్కన యాడ్ చేసుకోవడమే. ఈ మక్కనాకంతా మనం ఈ ఫ్లేవర్ఫుల్ ఘీ ఏదైతే ఉందో దాన్ని అన్నిటికీ పట్టి మొత్తం కోట్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ వేడి మీదనే మిక్స్ చేసుకుంటే మొత్తం ఆ ఘీ వల్ల అన్నిటికీ అంటి ఆ ఫ్లేవర్ కూడా అన్నిటికీ పడుతుంది అనమాట. సో అందుకని నాకు ఈ ప్రాసెస్ ఈజీ అనిపించి ఎప్పుడు ఇదే చేస్తా. Hardly it takes five to ten minutes అంతే. జస్ట్ వాటిని రోస్ట్ చేయడం, ఇంత నెయ్యి వేసి ఉప్పు కారం పసుపు వేసి కొంచెం చాట్ మసాలా వేసి అన్ని కలిపేయడం అంతే. ఎప్పుడంటే అప్పుడు ఇన్స్టెంట్ గా చేసేసుకోవచ్చు. మంచిగా పాప్కార్న్ తినాలనిపించినా ఏదైనా మూవీ టైంలో కానివ్వండి, అంతెందుకు మనం నైట్ టైం మూవీస్ చూస్తూ ఉంటాం కదా, సో అలాంటి టైంలో కూడా తినొచ్చు. ఎందుకంటే ఇవి చాలా చాలా లో క్యాలరీ ఫుడ్ అన్నమాట. అలాగే ఈవినింగ్ టైం స్నాక్స్ గా తినే వాళ్ళు కూడా తినొచ్చు. ఇవి ఎక్కువ ఎక్కువ తినేయాల్సిన పని ఉండదండి. ఒక్క బౌల్ తిన్నా చాలు, మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అందుతాయి, మన క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. Do definitely try, మీ ఇంట్లో అందరికీ కూడా నచ్చేస్తాయి. సో నా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నా. That's it for today friends. See you all in another video. Till then take care and bye.